యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాము. ఈ శబ్దము కలుగగా జనులు గుంపులు కూడి వచ్చి ప్రతి మనుషులు తన తన స్వభాషతో వారు మాట్లాడుట విని కలవరపడిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, అప్పుడప్పుడు వీక్షించేవారు కావచ్చు, అనుదినం వీక్షించేవారు కావచ్చు, యూట్యూబ్లో వీక్షించేవాళ్ళు కావచ్చు, టీవీ సెట్లో వీక్షించేవారు కావచ్చు, అనారోగ్యంతో ఉండి వీక్షిస్తున్న వారులారా, హడావిడిలో ఉంటూ ఈ నూతనమైన దినము కొరకు సిద్ధపడుతూ ఆఫీస్కి వెళ్ళడానికో కాలేజీకి వెళ్ళడానికో సిద్ధపడుతున్నటువంటి సిద్ధపడుతూ ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ సహోదరుని సంతోష్ని. గత నాలుగు ఐదు సంవత్సరాలుగా టీవీలో మీ ముందుకు రావడానికి ప్రభు సాయం చేశాడు. మీరు ఆదరిస్తున్న విధానాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. నా రెండు నంబర్లు ఇక్కడ ప్రస్తావించబడ్డాయి. రెండు నంబర్లు ఉన్నాయి. ఒకటి జియో నంబర్ ఒకటి, ఒకటి ఐడియా నంబర్ ఒకటి ఉంది. కనుక మీరు వాటిని మీరు కాంటాక్ట్ చేయొచ్చు, మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించవచ్చు. స్తోత్రం. మీ కొరకు నేను ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నా కొరకు మీరు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోవాలి. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేస్తుండగా సహాయం చేస్తున్నారు. ప్రార్థన చేయడం వల్ల సహాయం చేయొచ్చు, ఆత్మీయ సహాయం చేయొచ్చు అని రెండవ కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనంలో మనం చూడగలం. దేవుని స్తోత్రం. మీరు మీ కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మనకెన్నో వ్యక్తిగతమైన సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి. చెప్పుకోదగినవి ఏమన్నా ఉన్నట్లయితే వాటి యొక్క ప్రస్తావన మీరు చేయండి. మీ విషయాలు సీక్రెట్గా ఉంటాయి. మీరేదో మీ వ్యక్తిగతమైన విషయాలు పంచుకున్నారని ఊరంతా చాటి చెప్తామని కాదు, టీవీలో మళ్ళీ ఒక ఎపిసోడ్లో పలానా వాళ్ళు పలానా విషయాలు చెప్పారు వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పేదంటూ ఏం లేదు. ఇది ప్రైవేట్.
లాయర్ దగ్గరికి వెళ్ళినా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ విషయాలు దాచకూడదు అని చెప్పడం అలవాటు. అలాగే రోమన్ క్యాథలిక్ మతంలో ఒక ప్రీస్ట్, ఒక మత బోధకుని దగ్గరికి వెళ్ళి ప్రజలు మోకరించి తమ తప్పులను గురించి ఒప్పుకుంటారు. అయ్యా, నేను ఈరోజు ఒకరిని తిట్టానండి, ఒకరిని కొట్టానండి, లేదా ఇంకేదైనా ఇలా చేశానండి అని వాళ్ళు ఒప్పుకుంటున్నప్పుడు ఆ కన్ఫెషన్ బాక్స్కి అవతల వైపు ఉన్నప్పుడు ఉన్న ఆ ప్రీస్ట్ దాని గురించి ఏదో చెప్పి వాళ్ళకేదో మంత్రం చెప్పి, లేకపోతే ప్రభు నిన్ను క్షమించిన కాక అని చెప్పి ఇలా చెప్పి వాళ్ళు పంపించడం అనేది మనం చూస్తున్నట్టు విషయం. అందరికీ తెలియకపోవచ్చు రోమన్ క్యాథలిక్ మతం గురించి. క్రైస్తవ మతంలోని సంస్కరించబడనటువంటి ఒక విభాగం అది. దాన్ని కూడా క్యాథలిక్స్ని క్రైస్తవులుగా భావించవచ్చా భావించకూడదా అనే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవడం లేదు. తర్వాత మన ప్రొటెస్టెంట్లో ఈ విధానాలన్నీ లేవనుకోండి, మన పాపాలు ఒకరితోనొకడు ఒప్పుకోవాలి. అయ్యా బ్రదర్, సిస్టర్, నేను తప్పు చేశాను సిస్టర్, తప్పు మాట్లాడానండి, నన్ను క్షమించండి బ్రదర్, నేనేదో మాట్లాడేశానండి, అంకుల్ ఆంటీ నేను మాట్లాడేశానండి, ఏదో నోజారి అనేసాను, మీరు పట్టించుకోవద్దులేండి అని పశ్చాత్తాప పడేవాళ్ళుగా ఉన్నట్లయితే దైవికమైన కార్యాలు మన జీవితంలో చూడగలము. కానీ మనం ఒకని పట్ల ఒకడు బాధ్యత కలిగి మనం కార్యక్రమాల్లో ముందుకు సాగాలి. నా పట్లే కాదు నాకు బాధ్యత, నన్ను నేను డెవలప్ చేసుకోవడం అనేది మాత్రమే కాదు నాకు ఇవ్వడం బాధ్యత, ఇతరుల యొక్క ఆత్మీయ బాధ్యత కూడా, ఆత్మీయ ఎదుగుదల విషయంలో నేను బాధ్యత వహించాలి. గలతీ పత్రిక ఆరో అధ్యాయము ఒకటో వచనంలో రాయబడింది, మీలో ఎవడైనా ఆత్మ సంబంధి అయిన వాడు ఉన్నట్లయితే, ఎవడైనా తప్పిపోయినట్లయితే వాడిని సరిచేయాలి, తప్పేం లేదు. వాడు సరిచేయబడతాడా లేదా మనం చెప్తే వింటాడా లేదా అని పక్కన పెట్టేసేయండి. ఇదో బ్రదర్ ఇదండి విషయము అని వాళ్ళ హింట్ ఇవ్వాలి, సూచన ఇవ్వాలి. దాన్ని బట్టి వాళ్ళు సెట్ చేసుకుంటే చేసుకుంటారు, లేకపోతే లేదండి. దేవుని స్తోత్రం. పండగ ఆచారకుల గురించి, అనగా పండగ చేసే వాళ్ళ గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. ఏం పండగ? పెంతెకోస్తు అనేటువంటి వారముల పండగ, అనగా ఏడు వారాల తర్వాత వచ్చే పండగ, యాభయో రోజు వచ్చినటువంటి పండగ, అంటే యాభై శనివారాల తర్వాత వచ్చేటువంటి పండగ, అంటే అది ఖచ్చితంగా ఆదివారమే ఉంటుంది.
అంటే వాళ్ళు ఏడు సబ్బాతులు వాళ్ళు దాని కొరకు సిద్ధపడ్డారు. అంటే ఏడు వారాలు సిద్ధపడాలని రూలేం లేదు. మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి పండగ ఎలాంటిదో యూదులకు పెంతెకోస్తు అనేటువంటి పండగ అటువంటిది. వాళ్ళకి పొలం ఉన్నా లేకపోయినా పొలం ఉన్న వాళ్ళు ఆ ధాన్యపు పనల్ని తీసుకొని వచ్చేసి ఆ కంకులు తీసుకొచ్చి అల్లాడించడం అనేది జరుగుతుంది. అల్లాడించడం అంటే ఊపడం. ఆ ఊపినప్పుడు కొన్ని గింజలు రాలొచ్చు. దేవుని సన్నిధిలో అల్లాడించబడాలి. ఒక కుటుంబంలో లేకపోతే ఒక ఆఫీసులో, ఒక కార్యాలయంలో మనం దేన్ని బట్టో మనం కదిలించబడచ్చు, కుదిలించబడచ్చు, అల్లాడించబడచ్చు. మా బాసును బట్టి ఇసిగిపోతున్నానండి, అతను ఇసిగిస్తున్నాడండి, అతను టార్చర్ చేస్తున్నాడండి అని బాధపడేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. లేకపోతే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, పండగ ఆచారకులుగా వచ్చిన వారి జీవితంలో ఏం జరిగింది, వాళ్ళలో వాళ్ళ లైఫ్ ఎలా టర్న్ అయింది, వాళ్ళ జీవితం ఎలా మలుపు తిరిగింది, వాళ్ళ జీవితం ఎలా యూటర్న్కి వెళ్ళింది అని చెప్పడం నా మాటల యొక్క ఉద్దేశం. ఒకటి, వాళ్ళు కాపురం ఉన్నారు అంటే టెంపరీగా వచ్చారు. తమ కుటుంబ సభ్యులు రాలేని కుటుంబ సభ్యుల్ని తమ తమ ప్రాంతాలు వదిలిపెట్టేసి మీరు ఉండండి, మేము వచ్చేటప్పుడు పండగ సంబంధించిన ఏదో కొన్ని వస్తువులు కొనుక్కొని వస్తాం, పండగ విశేషాలు మీకు పంచుకుంటాం. ఈ రోజుల్లో ఉన్నట్టు న్యూస్ మీడియా అంతగా లేదు కాబట్టి దాని గురించి మీరు ఆలోచించవద్దులేండి అని మాట్లాడి వేరు వేరు చెదిరిపోయిన వాళ్ళందరూ అక్కడికి వచ్చారు అని రాయబడింది. చెదిరిపోయిన వారందరూ వచ్చే అవకాశం లేదండి, కొందరు వచ్చే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం. వాళ్ళు కాపురం ఉన్నారని, వాళ్ళు అక్కడ నివసిస్తున్నారని, తాత్కాలికమైన నివాసం చేస్తూ ఉన్నారని. యెరూషలేము అనేది పరిశుద్ధమైన భూమి అని ఎంచబడింది కనుక పాత రోజుల్లో లేకపోతే మెల్కీసెదెకు అనేటువంటి ఒక యాజకుడు, దావీదు పట్టణం అని చెప్పబడింది కాబట్టి చారిత్రాత్మకమైన ప్రాధాన్యత కలిగిన ఆ పట్టణంలో ఒక టూరిస్టులుగా వాళ్ళు ఉన్నారండి. తీర్థయాత్రలు చేసేవాళ్ళుగా, పిలిగ్రమేజెస్ చేసేవాళ్ళుగా వాళ్ళు వాళ్ళు ఎలాగైనా కానివ్వండి వాళ్ళు అక్కడ ఉన్నారు. ఇంతకుముందు కూడా ఉన్నారు, పోయిన సంవత్సరం ఉన్నారు. లేకపోతే ఏప్రిల్ నెలలో, లేకపోతే మొదటి నెలలో వాళ్ళ నీసాను మాసము అని చెప్పబడిన ఫస్ట్ మంత్లో పస్కా ఆచరణ చేసి ఉండొచ్చు. ఇంకా వేరు వేరు పండగల, ఆలయ ప్రతిష్ట పండగ, పర్ణశాలల పండగ, ఇలాంటి పండుగలు ఆచరించారు. సరే, ఆ పండగ ఆచారకులు కాపురం ఉన్నారని వారు రెండవదిగా కలవరపడ్డారని. ఎందుకు కలవరం? కలవరానికి కారణం ఏంటి?
అసలు ఏంటి ఇదంతా? ఈ ఉదయాన్నే ఏంటి? ఎప్పటి వరకు ఏ పెంతెకోస్తు రోజు జరగంది అసలు ఈ నూట ఇరవై మంది అరుపులేంటి, కేకలేంటి, వాళ్ళు కొత్త భాషలతో మాట్లాడడం ఏంటి? సౌండ్ తగ్గించండి అని వాళ్ళు అనలేదు. సౌండ్ది కాదు అక్కడ సమస్య. సమస్య వాళ్ళు స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తున్నారు. అది వాళ్ళు భిన్నంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళు మాట్లాడడం లేదు, వాళ్ళు ఎవరో మాట్లాడిస్తున్నారు. బహుశా వీళ్ళు చెప్పుకుంటున్నటువంటి పరలోకానికి వెళ్ళిపోయాడని చెప్పుకుంటూ యేసు వీళ్ళ చేత మాట్లాడిస్తున్నాడా? ఏదో జరుగుతుంది. మనము మాట్లాడలేని దాన్ని, మనము చేయలేని దాన్ని వాళ్ళు చేస్తున్నారు. ప్రతి వాడు తమ తమ సొంత భాషలో అప్పుడు వాళ్ళు మాట్లాడడం లేదు, కానీ వీళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏంటిది? ఒక అయోమయం, ఇదేంటి అని పాత నిబంధన రోజుల్లో హెబ్రీ భాషలో మాన్హు అన్నారు. వాళ్ళు తిన్న మన్నా ఏంటో వాళ్ళకి అర్థం కాలేదు, దాంట్లో ఎలిమెంట్స్ ఏంటో అర్థం కాలేదు. ఆకాశంలో ఏముంటుంది? బియ్యం పిండి, గోధుమ పిండి ఏముండవుగా, మైదా పిండి, పాల పిండిలు ఏముండవుగా. కానీ ఈ టేస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది దీనికి? ఈ తీపిదనం ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశం నుంచి కురిసే మంచుకు ఎటువంటి రుచి లేదు. మంచు తీయగానో పుల్లగానో చేదుగా ఉండడం లేదు. కానీ బట్ what is this? కదా దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనేక సంవత్సరాలుగా దాచి ఉంచిన మన్నాని తన జనులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు కాదు, తన జనులు పాలు తేనెలు ప్రవహించే దేశం కరెక్ట్గా వాళ్ళు ఐగుప్తును విడిచి అంత అరణ్య యాత్ర చేస్తున్నప్పుడు దేవుడు కురిపించాడు. ఆ సీజన్లో మాత్రం ఒక ఫార్టీ ఇయర్స్ మాత్రం కురిపించాడు. ఫార్టీ నలభై సంవత్సరాలు ఇరవై లక్షల మందికి కావలసినటువంటి మన్నాని దేవుడు ఆకాశంలో దాచి ఉంచాడు. నీకోసం నా కోసం ఆశీర్వాదాలు దాచి ఉంచుతాడండి. దాచి ఉంచాడు, మేలు దాచి ఉంచాడు. తన యందు భయభక్తులు కలిగిన వారి కొరకు ఆయన దాచి ఉంచిన మేలు గొప్పది. ఈ ఉదయకాలం నీ కోసం నా కోసం ఆయన దాచి ఉంచిన మేలు గొప్పదండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది, వాళ్ళు కలవరపడ్డారు. కలవరపడాల్సిన అవసరం లేదు, కలవరపడ్డారు. కలవరపడడం వాళ్ళకి ఏమైనా ఆత్మీయ ప్రయోజనం చేకూర్చిందంటే అది లేదు. మూడోది, వాళ్ళు క్రీస్తుని అంగీకరించారు, యాక్సెప్టెడ్. ఇది ఇంపార్టెంట్ విషయం. స్తోత్రం. నాలుగు, వాళ్ళు కలిసి ఉన్నారు. They were living together. ఈ రోజుల్లో లాగా డేటింగ్లు లేకపోతే సహజీవనాలు జరుగుతున్నాయని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. విశ్వసించిన వారందరూ కలిసి ఉన్నారు. ఏక మనస్సు ఏకాత్మ కలిగిన వారై కలిసి ఉన్నారు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు మనోహరము. వాళ్ళందరూ ఐక్యంగా ఉన్నారు. పరిశుద్ధాత్ముడు వాళ్ళని ఐక్యపరిచాడండి.
దురాత్మ చెదరగొట్టడం, విభజించడం అనేది చేస్తుంటే పరిశుద్ధాత్ముడు ఐక్యపరుస్తున్నాడు. He unites the people, Satan divides the people. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ దినాని కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము ఆరో వచనం, Book of Acts second chapter verse six.
ఈ శబ్దము కలుగగా
ఈ శబ్దము వినబడగా లేకపోతే కలుగగా,
జనులు గుంపులుగా కూడి వచ్చి,
జనులు మామూలుగా రాలేదండి, ఒక్కొక్కరుగా రాలేదు, సింగిల్గా రాలేదు, గుంపులుగా కూడి వచ్చి
ప్రతి మనుష్యుడు తన తన స్వభాషతో వారు మాట్లాడుతూ విని కలవరపడి.
స్వభాషను ఎప్పుడో సాక్రిఫైస్ చేసినట్లుగా స్వభాషలో మాట్లాడకుండా అన్య భాషలో మాట్లాడుకుంటూ ఉన్న వాళ్ళు స్వభాషలో మాట్లాడడం ఏంటి అనేది అర్థం కాని పరిస్థితుల్లో రెండవ అధ్యాయము ఆరో వచనం నేను చదువుతున్నాను. When the people of the city, స్తోత్రం, the Greek word andres implies respect such as ladies and gentlemen అని అర్థం. అలాగే అక్కడున్న ప్రజలు ఆండ్రోస్ అంటున్నప్పుడు పురుషునికి సంబంధించిన మాట కనుక when the people of the city అంటే అక్కడ కాపురం ఉన్న వాళ్ళు హెర్డ్ the roaring sound, ఆ సింహ గర్జన లాంటి శబ్దం. యూదా గోత్రపు సింహపు గర్జన లాంటి గర్జన అని అనడం లేదు నేను. యూదా గోత్రపు సింహము యేసు ప్రభువే. ఏదో ఒక గర్జన, గాలి గర్జన, ఏదో ఒక శబ్దం, ఇంత ముందు నువ్వు రానట్టు శబ్దం. Heard the roaring sound, crowds came running to where it was coming from. ఎక్కడి నుంచి వస్తుంది ఇది? ఈ సౌండ్ ఎక్కడి నుంచి వచ్చిందండి? మీరైనా చెప్పగలరా? ఈ శబ్దం ఎక్కడో ఉంది, ఈ శబ్దం వినపడుతుంది, ఎక్కడో వినబడుతుంది, వర్షం వచ్చేటువంటి ధ్వని ఎక్కడో వినబడుతుంది. కొన్ని శృంగ ధ్వనులను ఎరగాలి మనం. స్తోత్రం. Crowds came running to where it was coming from. ఆ శబ్దము యొక్క జనన స్థలం, శబ్దము పుట్టేటువంటి ఉత్పత్తి అవుతున్న స్థలం ఎక్కడో వాళ్ళకి అర్థం కావలేదు. Where it was coming from, stunned over what was happening, because each one could hear the disciple speaking in his or on her own language. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం.
ఆ మాటల శబ్దం విని
ఆ మాటల శబ్దము విని
ఒక పెద్ద ప్రజల గుంపు
ఒక పెద్ద ప్రజల గుంపు ఆ
అక్కడికి వచ్చింది. గుంపులోని ప్రతి ఒక్కడు తన సొంత భాషతో వాళ్ళు మాట్లాడటం విని దిగ్భ్రాంతి చెందారు.
ఆ ఓ ప్రైజ్ గాడ్, హల్లెలూయా, స్తోత్రం. పండగ ఆచరించడానికి వచ్చిన వాళ్ళు ఏంటిది అని షాక్ అయిపోయారు. నేను చదువుతున్నాను అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఆరో వచనం. They heard this noise, ఒక శబ్దాన్ని విన్నారు వాళ్ళు. ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశం నుంచి వచ్చిన శబ్దం.
గాలి వంటి ధ్వని, బలమైన గాలి వంటి ఒక ధ్వని. ఒక ధ్వని వచ్చినప్పుడు యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తే యెహెజ్కేలు గారికి కనిపించిన దర్శనంలో యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయంలో ఆ లోయలో, ఆ ఎండిన ఎముకల లోయలో తాను ప్రవచిస్తున్నప్పుడు, ప్రభు ఆజ్ఞ ప్రకారం తాను ప్రవచిస్తున్నప్పుడు, ఎముకలన్నీ కూడుకుంటున్నప్పుడు, గ్యాదర్ అవుతున్నప్పుడు అక్కడ ఒక సౌండ్ వచ్చింది, రాట్లింగ్ సౌండ్ వచ్చింది, గడగడమను ధ్వని వచ్చింది. ఇక్కడ కూడా ఏదో ధ్వని వచ్చింది, రాట్లింగ్ సౌండ్ అని నేను అన్నాను. ఏదో ఒక శబ్దం, గాలి శబ్దం. ఆ గాలి శబ్దము వాళ్ళకి వినబడింది. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఆకర్షించినవి. ఈ గుంపులందరూ హలో పాంప్లెట్ వేసి పిలిస్తే వచ్చిన వాళ్ళు కాదు, మైక్ సెట్లోంచి పిలిచి హలో ప్రజలారా, మైక్రోఫోన్లోంచి ప్రజలారా, దేవుని బిడ్డలారా రండి, ఓ శబ్దం వినబడింది, మీకు వినబడిందో లేదో మరి, కాబట్టి మీరందరూ రావాలి అని ఎవరో పిలిపి, పేతురు యోహానులు పిలుపునిస్తే, అపోస్తులు పిలుపునిస్తే వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళు ఎలా వచ్చారు? ఆకర్షించబడి వచ్చారు. ఎలా వచ్చారు? ఎలా ఆకర్షణ? How they were attracted and has come to this place. ఆ మేడగది దగ్గరికి ఎలా వచ్చారు వాళ్ళు? ఈ రోజుల్లో ప్రభు దగ్గరికి ప్రజలు ఎలా వస్తున్నారు? వస్తున్నారా? వస్తున్నారు. గుంపులు గుంపులుగా వస్తున్నారు. ఎలా వస్తున్నారు? రైస్ ఇస్తే వస్తున్న వాళ్ళు కాదు, భోజనం పెడితే వస్తున్న వాళ్ళు కాదు, బట్టలు పంచితే వస్తున్న వాళ్ళు కాదు, వాక్యము చేత ఆకర్షించబడి వస్తున్న వాళ్ళు, సువార్తలోని శక్తిని గుర్తించి వస్తున్న వాళ్ళు. వాళ్ళు ఎలా వచ్చారు? ఆకర్షించినటువంటి నాలుగు విషయాల గురించి మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. నెంబర్ వన్, రెండో అధ్యాయం ఆరో వచనం మూలవాక్యం కనుక చూడాల్సి వస్తుంది. ఆయన కలిగించిన శబ్దానికి, ఈ స్ట్రేంజ్ సౌండ్కి, అంటే కాసేపు ఆ గాలి వచ్చింది, మళ్ళీ గాలి శబ్దం లేదు. తర్వాత పేతురు మాటల యొక్క శబ్దం వినబడింది అంతవరకు. బలమైన గాలి అంటే ఈ బలమైన గాలి వంటి ధ్వని ఒకటి వీస్తుంది అంటే దాని అర్థం ఇక ఈరోజు పండగ, ఈ సంవత్సరం పండగ చేసుకోలేము, ఇంకా కష్టమే, ఏం చేస్తాం కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ పండగను పాడు చేయాలనేది కాదు దేవుని యొక్క ఉద్దేశం, వాళ్ళని ఆకర్షించాలి. ఇక్కడ రాయబడిన మాటలు, ఆ దేవుడు కలిగించిన శబ్దానికి ఆకర్షితులైన ప్రజలు మూడు వేల నుంచి ఐదు వేల నుంచి పదివేల మంది ఆకర్షితులయ్యారు. వాళ్ళలో ప్రత్యేకంగా మూడు వేల మంది ఆకర్షించబడ్డారు. పరమగీత గ్రంథం మనం చూసినట్టయితే, నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చుదామనే మాటలు మనం చూస్తున్నాం.
ఆకర్షించే ప్రియుడు, అందమైన దైవమా అని ఒక పాట ఉంది. దేవుని స్తోత్రం. ఆకర్షిస్తున్నాడు ప్రభు. He is attracting the people. మత మార్పిడి కాదండి ఇది. ఎవరో ఏదో ఇస్తే ఎంతమందికి మనం బియ్యం బస్తాలు ఇవ్వగలం, ఎంతమందికి బట్టలు ఇవ్వగలం? ఉన్నటువంటి భారతదేశంలో ఎనభై ఐదు శాతం మంది ఉన్నటువంటి నాన్ క్రిస్టియన్స్కి మనం ఇవ్వగలమా? ఇవ్వలేము. ఇవ్వడానికి అంత నిధులు మన దగ్గర చాలవు. కాబట్టి వాళ్ళు ఆకర్షించబడుతూ ఉన్నారు. ఆకర్షించిన విషయం ఏంటి? రెండో విషయం యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై రెండో వచనం. యోహాను సువార్త
నేను భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందునని చెప్పెను.
ఏం జరిగింది అక్కడ? ఎవరినంట? ఎవరిని ఎవరు ఆకర్షిస్తున్నారు? నేను భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల. తన శిలువ మరణాన్ని గురించి చెప్తున్నాడు. పైకెత్తబడ్డం అదే ఆ తర్వాత వచనాల్లో ఉందిలేండి, మన దాంట్లో వివరణలోకి వెళ్ళలేదు. యేసు పైకెత్తబడితే, యేసు సిలువ వేయబడితే, యేసు క్రూసిఫై అవుతే, యేసు సిలువ వేయబడితే చనిపోతాడు, చనిపోతే సమాధి చేయబడతాడు, సమాధి చేయబడితే ఆయన తిరిగి లేస్తాడు, తిరిగి లేస్తే ఆయన ఆరోహణ జరుగుతుంది. ఇవన్నీ ముందుగా నిర్ణయించబడ్డాయి, జరుగుతాయి. ఆయన ఆరోహణ వెళ్ళిపోయాడు అంటే దాని అర్థం అంతటితో స్టోరీ ఫినిష్ అని కాదు, ఆయన మరలా తిరిగి రాబోతున్నాడు. అప్పుడు మరలా స్టోరీ నూతనంగా ఆరంభమవుతుంది. రెండోది, ఆయన మరణం ఆకర్షించింది ప్రజల్ని, ఆయన కలిగించిన శబ్దం ఆకర్షించింది. రెండోది, ఆయన మరణం ఆకర్షించింది. అంటే ఆ మరణపు అనుభవం దగ్గరికి, మరణపు అనుభవం ద్వారా అంటే ఆ సెంటిమెంట్ల ద్వారా అని కాదు, సానుభూతిని బట్టి వచ్చిన వాళ్ళు కాదు, ఆయన మరణించాడు అనేటువంటి రియాలిటీని అర్థం చేసుకుని వచ్చిన వాళ్ళు. ఆయన చనిపోవడానికి ఒక ఉద్దేశం ఉంది, ఆయన పైకెత్తబడ్డంలో ఒక ఉద్దేశం ఉంది. అలనాడు అరణ్యములో మోషే సర్పమును ఎలాగూ ఎత్తెను, దేవుడు సర్పము కన్నా శ్రేష్టమైనటువంటి సుపుత్రుణ్ణి పైకెత్తడం వల్ల అక్కడ పాము కాటుకు గురైన వాళ్ళు, శరీరములో విషము ప్రవహిస్తున్న వాళ్ళు, చనిపోతున్న వాళ్ళు బతికారు. ఇక్కడ పాపపు విషయము విషము నిలువెల్లా పాకుతున్న వాళ్ళు, ఆ పాప పాపము యొక్క విషము పాకుతున్న వాళ్ళు బతికారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి మనం ఆలోచిస్తున్న విషయం, ఆయన కలిగించిన శబ్దం ఆకర్షించింది. రెండోది, ఆయన మరణము ప్రజలను ఆకర్షించింది. మూడో విషయము నిర్గమకాండము మూడో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. నిర్గమకాండం
అప్పుడు మోషే పొద పొద ఎలా కాలిపోలేదు?
పొద ఎందుకు కాలిపోలేదు? Why it was not consumed? లేకపోతే కాలిపో, బర్న్.
నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింతను చూచితిననుకొనెను.
ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింతను చూచిందని అనుకోను.
దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను.
సరే, దేవుని స్తోత్రం. దీన్ని మాత్రమే చూశాడని కాదు, యెహోవా యెహోవా దేవుడు అన్నీ చూశాడు. అది రావడం, ఇక్కడ రావడం, అసలు ఏంటిది నేను చూస్తుంది కళ నిజమా? What is this? Is it true? Burning బుష్ను చూస్తున్నాడు. ఆ పొద అతని కోసం మండింది, అతన్ని ఆకర్షించింది. ఈ గొప్ప వింతను నేను చూడాలనుకున్నాడు. ఆయన కలిగించిన దర్శనం, ఆ పొదలో నుంచి ప్రభు మాట్లాడాడు. మండుచున్న పొదలో నుంచి ప్రభు మాట్లాడాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, ఆకర్షించేటువంటి విషయాలు ఎన్నో ఉండొచ్చు. లోకంలో కూడా ఆకర్షించే విషయాలు ఎన్నో ఉండొచ్చు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలు మనల్ని ఆకర్షించవచ్చు. ఫలాంది తినండి, ఫలాంది తాగండి చెప్తున్నాడు. ఏదో ఆశ పుడుతుంది, మనం కూడా తాగి బలవంతులుగాను, ఆరోగ్యవంతులుగాను, సౌందర్యవంతులుగా మారతామనే ఒక ఆలోచన. నిన్ను ఆకర్షించిన శబ్దం ఏంటి? దైవ శబ్దానికి నువ్వు ఆకర్షితులు అయ్యావా? పాస్టర్ శబ్దానికి ఆకర్షితులై సంఘానికి వచ్చి పాస్టర్ కొన్ని రోజులు బాగానే ఉన్నాడు, నీ తర్వాత సరిగా అని సంఘం మానుకుంటున్నావా? You should respond to the voice of God, not voice of pastor. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మోషే ఆకర్షితుడయ్యాడు. దేవుని స్తోత్రం. మోషే అర్థం కాలేదు, తన కళ్ళ ముందే మెదలాడుతుంది ఆ దర్శనం. ముప్పై సంవత్సరాల క్రితం తనకు కలిగిన దర్శనం గురించి పౌలు చెప్పాడు. ఆకాశం నుండి కలిగిన ఆ దర్శనానికి నేను అవిధేయుడు కాలేదు, నేను ఇప్పటికీ మర్చిపోలేదు, ఇప్పటికే దాని గురించి రెండు సార్లు సాక్ష్యం ఇచ్చాను. నేను ఇరవై రెండో అధ్యాయంలో సాక్ష్యం ఇచ్చాను, ఇరవై ఆరులో సాక్ష్యం ఇచ్చానని పౌలు చెప్పుకున్నాడు. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. నాలుగో విషయం నేను చెప్పు ముగిస్తాను. ఆకర్షించినవి ఏంటి? ఎనిమిదో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ఆరు.
జన సమూహములు విని ఫిలిప్పు చేసిన సూచకక్రియలు చూసినందున అతడు చెప్పిన మాటల యందు ఏక మనస్సుతో లక్ష్యముంచగా అనేకులు అనేకులను పట్టిన.
ఎవరు వెళ్ళని ప్రదేశానికి పిలుపు గారు వెళ్ళారు, వెళ్ళాలనుకున్నారు. కొంతమంది హెచ్చరించాడు, అయ్యా అది అంత ప్రమాదకరమైన, ప్రయోజనకరమైన స్థలం కాదు, ప్రమాదకరమైన స్థలం అది, డేంజరస్ ప్లేస్ అది. అక్కడ ఒకడున్నాడు, సైమన్ అనేవాడు ఉన్నాడు, డేంజరస్ మ్యాన్, సార్సరర్ సైమన్, గారడి సీమోను. ఇప్పుడు అక్కడే ఆయనదే మెయిన్ చర్చ్, ఆయనదే పెద్ద చర్చ్, ఆయనే మెయిన్, ఆయనే దేవుడని, ఆయనే దేవుని యొక్క మహాశక్తి అని. ఇటువంటి చోటకి వెళ్ళి మీరు యేసు ప్రభు అని చెప్తే ఎలా ఉంటుంది?
ఎందుకు వద్దండి, ఇక్కడిక్కడ చేసుకోండి. యేసు ప్రభు చెప్పాడుగా యూదయాలో అని చెప్పాడు, యేసు ప్రభు చెప్పాడుగా యెరూషలేములో అని చెప్పాడు, యేసు ప్రభు చెప్పాడుగా భూదిగంతములో. అవును, అలాగైతే సమరయ అని చెప్పాడుగా ఆయన. సమరయకి ఎందుకు వెళ్ళకూడదు? Why don't we go to Samaria? సమరయకి వెళ్ళాల్సిందే అని చెప్పేసి పిలుపు తెగించి వెళ్ళాడు. అక్కడ సువార్త ప్రకటించాడు. ఏం జరిగింది? సూచక్రియలు జరిగాయి. ప్రజలు ఆకర్షితులయ్యారు. People were attracted by the signs and wonders. Divine హీలింగ్ను బట్టి అట్రాక్ట్ అయ్యారు. అమ్మో, చాలామందికి బాగవుతుందండి, చాలామందికి జబ్బులు తగ్గిపోతున్నాయి, దెయ్యాలు పట్టిన వాళ్ళకి డెలివరెన్స్ దొరుకుతుంది. Oh, what a great ministry of Philip. స్తోత్రం, హల్లెలూయా. మనల్ని ఆకర్షించేది ఏంటి? ఎంతసేపటికి ఈ లోకంలో ధనం, ఈ లోకంలో భోజనం, ఈ లోకంలో ఎత్తైనటువంటి స్థలాలు, అందమైన స్థలాలు, ఇవేనా మనల్ని ఆకర్షించేది? ఇంకేం ఆకర్ష ఆకర్షించడం లేదా? స్త్రీలను పురుషులు, పురుషుల్ని స్త్రీలు ఇలా ఆకర్షించుకుంటున్నారు. ఇదేనా లోకంలో జరుగుతుంది? నిన్ను ఆకర్షించేది ఏంటి? నిన్ను ఎవరు ఆకర్షిస్తున్నారు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. ఒకటి, ఆయన కలిగించిన, ఆయన పుట్టించినటువంటి ధ్వని. He caused a sound. That sound attracted people. రెండోది his death, ఆయన మరణము ఆకర్షించింది. ఆయనే స్వయంగా చెప్పాడు, నేను పైకెత్తబడతాను. పైకెత్తబడితే పైకెత్తబడిన ఆయన్ను చూసి శతాధిపతి అన్నాడు, ఇతను ఇంత త్వరగా చనిపోయినా అని ఆశ్చర్యపోయి, ఇతడు మీరేమని అనుకోండి, నా అభిప్రాయం నేను చెప్తున్నాను, నా వ్యక్తిగతమైన అభిప్రాయం నేను చెప్తున్నాను, ఇతడు నిజముగా దేవుని కుమారుడు. He is truly son of God. నాకు అదే అనిపించింది, నాకెవరో చెప్పలేదు. నేను రోమియుణ్ణి, నేను ఒక యూదుణ్ణి కాదు, అయినప్పుడు చెప్తున్నా, he is truly son of God, no doubt about it. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోది ఆయన ఇచ్చిన దర్శనం మోషేని ఆకర్షించింది. తన మామ మందను మేపుకుంటున్నటువంటి మోషేని, ఏంటిది అక్కడేదో మంటలాగుంది, అడవి గాలిందా, చెట్లు చెట్లు రాసుకొని కాలాయి, ఏంటి ఏమైంది? చెట్లు గాలాయి, చెట్లు మండుకున్నాయని కాదు, పొద, చెట్లంతా ఎత్తుగా లేనటువంటి, అధికమైనట్టు ఎత్తు లేనట్టు ఒక పొద గాలి, ఒక బుష్ వాస్ బర్నింగ్. హల్లెలూయా. ఆయన ఇచ్చిన దర్శనం, దైవ దర్శనాన్ని బట్టి. నాలుగోదిగా ఆయన కార్యాలు, తన సేవకుని ద్వారా ఆయన జరిగించిన కార్యాలు ఆకర్షిస్తున్నాయి. కాబట్టి దైవ కార్యాల ద్వారా ఆకర్షితులై, భౌతికమైన విషయాల ద్వారా కాదు, దైవ కార్యాల ద్వారా ఆకర్షితులై దేవుని సన్నిధికి రావడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా. అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.